అందరికీ నమస్కారం. ఈరోజు తిరుమలలో భక్తుల రద్దీ, ఎస్ఎస్జి టోకెన్ల వివరాలు అయితే తెలుసుకుందాం. ఈరోజు భక్తుల రద్దీ సాధారణంగా కొనసాగుతుంది. ఉచిత దర్శనం కోసం 18 కంపార్ట్మెంట్లలో భక్తులైతే వేచి ఉంటున్నారు. మరి సర్వదర్శనం భక్తులకు దాదాపు 8 గంటల సమయం అయితే పడుతుంది. 300 టికెట్ తీసుకున్న వారికి శీఘ్ర దర్శనానికి 2 నుంచి 3 గంటల సమయం అయితే పడుతుంది. నిన్న సర్వదర్శనం టోకెన్ పొందిన భక్తులకు 3 నుంచి 5 గంటల సమయం అయితే పడుతుంది. భక్తులైతే గమనించాలి. నిన్న 77,049 మంది భక్తులు స్వామివారిని దర్శించుకోవడం జరిగింది. అదేవిధంగా 21,469 మంది భక్తులు నిన్న స్వామివారికి తలనీలాలు అయితే సమర్పించడం జరిగింది. నిన్న స్వామివారి హుండీ ఆదాయం 3.73 కోట్లు రావడం జరిగిందని TTD అధిష్టానం అయితే వెల్లడించడం జరిగింది. భక్తులకు ముఖ్య గమనిక, టోకెన్లు తీసుకునే వారికైతే తిరుపతిలో ప్రతిరోజు మధ్యాహ్నం 1 గంట నుంచి లేదా 1:30 గంటల నుంచి ఉచిత దర్శన టోకెన్లు అయితే ఇస్తారు. టోకెన్లు ఇచ్చే ప్రదేశాలు శ్రీనివాసం ఆర్టీసీ బస్టాండ్ దగ్గర మరియు విష్ణు నివాసం రైల్వే స్టేషన్ ఎదురుగా భూదేవి కాంప్లెక్స్ అలిపిరి దగ్గర టోకెన్లు అయితే ఇవ్వనున్నారు. శ్రీవారిమెట్టు మార్గం భక్తులకు ప్రతిరోజు మధ్యాహ్నం 1 గంటలకు అలిపిరి దగ్గర భూదేవి కాంప్లెక్స్లో టోకెన్లు అయితే ఇస్తారు. భక్తులైతే గమనించాలి. ఈరోజు 9,000కు పైగా టోకెన్లు అయితే అవైలబుల్గా ఉన్నాయి. శ్రీవారిమెట్టు దివ్య దర్శన టోకెన్లు 1900 వరకు అయితే టికెట్లు ఉండడం జరుగుతుంది. భక్తులైతే గమనించాలి.